నమస్తే, welcome to VSR breaking news. ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి యావత్ telangana ఎదురు చూస్తా ఉంది, అన్ని పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తా ఉన్నాయి. ఏదైతే జూబ్లీ హిల్స్ సంబంధించి Rehmat Nagar division Congress party general secretary మనతోటి ఉన్నారు, అందరు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా నడుస్తా ఉంది? ఏదైతే దీనికి సంబంధించి అన్ని పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తా ఉన్నాయి, సో మీ పార్టీ ప్రచారం ఎట్లా ఉంది, ఎట్లా గెలిపించుకోబోతున్నారు?
ముందుగా మీ దగ్గర నమస్కారం అండి. మా డివిజన్లో కంపల్సరీగా గెలిపించుకునే ఉంది. మా దగ్గర వర్క్ కూడా చాలా బ్రహ్మాండం జరుగుతుంది, ప్రచారం కూడా ముమ్మరంగా జరుగుతుంది. నవీన్ అన్నే కాదు, ఉన్న కార్యకర్తలందరూ కూడా నవీన్ అన్న స్థాయిలోనే ప్రచారం చేస్తున్నారు. అదే రకంగా కూడా గెలుపు కూడా అదే రకంగా ఉందని ఆశిస్తున్నాం మేము కూడా.
ఏదైతే నవీన్ అన్నకు టికెట్ ఇచ్చారో, నవీన్ అన్న వచ్చేసి నేర చరిత్ర ఉంది అనేది ఆయన ఒక కొన్ని సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. అసలు ఏంటి నవీన్ అన్న నేపథ్యం ఏంటి, ఆయన ఎలాంటి వారు అసలు?
సార్, ప్రతిపక్షాలు చేయాల్సినది అది ఒక్కటే, వాళ్ళకి తెలిసింది ఏంటంటే ట్రోల్ చేయడము, సోషల్ మీడియాను ఉపయోగించడం తప్ప జనాల్లో వచ్చి చేసింది ఏం లేదు. నవీన్ అన్న నేర చరిత్ర అందరికీ తెలిసిందే. ఇక్కడ ఆయన నేర చరిత్రుడు కాదు, ఆయన ఒక ఆర్కిటెక్ట్, ఎడ్యుకేటెడ్ పర్సన్. ఆయన బీదలకు ఏం చేసిండు, నవనిర్మాణ అనే ఒక సంస్థ పెట్టి ఆయన ఈ రహమత్ నగర్ డివిజనే కాకుండా ఓవరాల్గా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎంత సేవ చేసిండు, ఎన్ని కార్యక్రమాలు చేసిండు, మహిళలకు కానీ యూత్కి కానీ ప్లస్ నాన్ ఎంప్లాయీలకు కానీ ఎంతమందికి ఎన్ని సేవ కార్యక్రమాలు చేసిండో ఆయనకు తెలుసు. అంతేగాని తెలియని వాళ్ళు నేర చరిత్ర నేర చరిత్ర ట్రోల్ చేయడము, ఎంతసేపటికి వాళ్ళు ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఉన్నారు తప్ప పబ్లిక్ వస్తే తెలుస్తుంది ఏం చేసిండు అనేది. దాన్ని ఏదో సోషల్ మీడియా మాట్లాడినంత మాత్రం కరెక్ట్ కాదు అది. సోషల్ మీడియా మేము కూడా అడుగుతున్నాం, దయచేసి సోషల్ మీడియా వాళ్ళు కూడా ఒకసారి తెలుసుకోండి. అసలు ఒక ఎవరో చెప్తే ట్రోల్ చేసి చేయడం కాదు, అసలు నీ కరెక్ట్ తెలుసుకోండి, డివిజన్లు దిగండి, కింది స్థాయికి వచ్చి తెలుసుకోండి, తెలుస్తుంది నవీన్ అన్న గారి చరిత్ర ఏందనేది అని. అంతేగాని ఎవరో ఏదో చెప్పేది కరెక్ట్ కాదు. భ్రమలు పబ్లిక్ కూడా నమ్మే స్థితిలో లేరు. ఆల్రెడీ 10 సంవత్సరాల నుంచి పబ్లిక్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు. ఇది ఒక అవకాశం, నవీన్ అన్న మా మనిషి, మా ఇంటి వ్యక్తి, మా వ్యక్తి అనే ఉద్దేశంతో అందరూ ఇప్పుడు ముందుకు వస్తారు. కానీ వారు తట్టుకోలేక ఈ ప్రతిపక్షాలు చేస్తున్న కుట్ర అనేది ఇది ఒక కుట్రలో భాగమే ఇది.
ఏదైతే బీఆర్ఎస్ కి సంబంధించి చాలా వరకు దండుపాలెం బ్యాచ్ ఇక్కడైతే అందరూ ఉన్నారు, ప్రచారం చేస్తా ఉన్నారు. 2 ఏళ్ళు అయింది ప్రభుత్వం ఏర్పడి, ఇప్పటి వరకు కూడా ఒక్కరు కూడా రాని వాళ్ళు ఎలక్షన్ అనగానే అందరూ దండుపాలెం లెక్క వచ్చి ఎగబడుతున్నారు. ఇక్కడ డిపాజిట్ కూడా congress కి రాదు అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు.
సార్, congress పార్టీ కుటుంబ పార్టీ కాదు. అదే చెప్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఉండేది వాళ్ళు నలుగురే ఉంటారు, వేరే వాళ్ళని ఎవరు రారు. ఇది congress పార్టీ మహాసముద్రము. మాకు ఇన్ఛార్జీలు ఉంటారు, ఎంతో మంది నాయకులు ఉంటారు. ఆ నాయకులందరూ కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరిగే స్థాయి ఉంది, తిరుగుతారు, నలుగురికి ఓటేయమని చెప్తారు. 2 సంవత్సరాలు అని చెప్పి మాట్లాడుతున్నారే, గత 10 సంవత్సరాల నుంచి మీరు చేసిన పని ఏందండి? మీరు దళిత ముఖ్యమంత్రి చేసినావా? డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఇచ్చినావా? 3 లక్షల రూపాయలు అన్నావు, ఇచ్చినావా నువ్వేమన్నా? నువ్వు అవన్నీ మాట్లాడి ఇప్పుడు వచ్చేసి నువ్వు ప్రతిపక్షం 2 సంవత్సరాలకి అంటున్నావు. 2 సంవత్సరాలు దాదాపు 6 నెలల నుంచి ఎన్నికల కోడ్లను నడుస్తుంది telangana రాష్ట్రం.
ఇది అందరికీ తెలిసిన విషయం కదా. మిగులు బడ్జెట్ ఉన్న telangana రాష్ట్రం నువ్వు అప్పుల కుప్పలు చేసినావు. నువ్వు 10 సంవత్సరాలు నువ్వు ఒక రేషన్ కార్డు ఇవ్వాలి ఈ రోజు వరకు. నువ్వు రెండేళ్లలో మనం రేషన్ కార్డు ఎన్ని ఇచ్చినా ఒకసారి అడగండి, ప్రజలను అడగండి. మమ్మల్ని అడిగితే కాదు, నాయకులను అడగద్దు, అవసరం లేదు. ప్రజలలో ఉండి ప్రజలను అడగండి. ఆయన ఇచ్చిన రేషన్ కార్డు ఏంది, ఉద్యోగాలు ఏంది, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వము congress ప్రభుత్వం చేసిన ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయి అవి చూడండి. అవన్నీ చూసి ఓర్చుకోలేక మీరు ఏదో మీ 10 సంవత్సరాలు చేసినాము అని చెప్పేసి మాట్లాడము, అది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం బీఆర్ఎస్ నాయకులకు అది.
ఏదంటే మాగంటి గోపీనాథ్ గారు సిట్టింగ్ ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిచి అక్కడే ఉన్నారు. ఒకసారి టీడీపీ, 2 సార్లు బీఆర్ఎస్. అంటే ప్రజలు ఎలాంటి నమ్మకం లేకుండానే ఆయన 2 3 సార్లు గెలిపించారంటారా? అంటే ఎలాంటి అభివృద్ధి చేయకుండానే ఆయన 3 సార్లు ప్రజలు గెలిపించి ఉంటారంటారా?
సరే, ఆయన గెలిపించింది ఒకటే అండి, చేసిన పని. మీరు ఒకసారి రండి, డివిజన్ లెవెల్లో రండి. కార్మిక నాయకుల నుంచి మొదలు పెడితే ఎస్పీఆర్ నుంచి రోజు రోడ్డు నీళ్ళు వాడుతూనే ఉంటాయి. ఏడున్న చెత్త కుప్ప ఆడనే ఉంది. నువ్వు ఏమేం చేసినావు, డెవలప్మెంట్ ఏం చేసినావు అంటే నీ కార్యకర్తలను డెవలప్మెంట్ చేసినావు, నీ కార్యకర్తలకు అనుగుణంగా చేసుకున్నావు తప్ప ప్రజలకు ఉపయోగపడే పని ఒకటి కూడా చేయలేవు నువ్వు. చూపెడదాం రండి, మీరు ఒకసారి డివిజన్లకు రండి, మా ఏమంటే చూపెడతాం మేము ఏం చేసిన 10 సంవత్సరాలు. నువ్వు ఏదో అలవెన్స్ మీదో దాని మీదో దీని మీదో మాయ మాటలు చెప్పి నువ్వు గెలిచారు తప్ప మీరు పబ్లిక్ను మనసు దోసుకుని ఏ రోజు కూడా గెలవలేరు, మీద జరగదు కూడా అది.
ఏదైతే naveen yadav congress నుంచి పోటీ చేస్తా ఉన్నారు, ఎంత మెజారిటీ తోటి గెలిచే అవకాశం కనబడతా ఉంది బయట?
సార్, మెజార్టీ ఆల్మోస్ట్ మాకు అర్థమైపోయింది. నవీన్ గారు గెలుపు ఉంది కాబట్టి ఇదన్నీ బ్రేక్ చేయడానికి, ఆ మెజార్టీని బ్రేక్ చేయడానికి లేనిపోని ట్రోల్స్ చేస్తున్నారు తప్ప వాళ్ళ వ్యక్తిగత వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళకి అర్థమైపోయి డైరెక్ట్గా మనం తట్టుకోలేము, చేయలేము మనం ఆయనని ఆల్రెడీ ప్రజలే ఒక ఫిక్స్ అయిపోయినారు. మాకు నవీన్ గారే కావాలి, నవీన్ యాదవే మాకు కావాలని ఒక ప్రజలు ఫిక్స్ అయ్యారు. ప్రజలు డైవర్ట్ చేయడానికి, ప్రజల మనసును డైవర్ట్ చేయడానికి వీళ్ళు చేస్తున్న డ్రామా తప్ప ఇంకోటి కాదు. భారీ మెజార్టీతో మేము త్వరలో గెలిచే ఉంది మేము కంపల్సరీ జూబ్లీ సీట్లో.
Subscribe us and press the bell icon for more interesting updates.